ఈ స్టోరీ ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఎపిసోడ్స్లో అయిపోతుంది. నెక్స్ట్ న్యూ స్టోరీ స్టార్ట్ చేద్దాం. అదేంటనేది ఇంకా చెప్పను, వచ్చాక మీరే చూడండి. ఓకే, స్టోరీలోకి వెళ్దాం. మది మరువదే నీ రూపం పార్ట్ ట్వంటీ ఫైవ్. స్వీటీ ప్లీజ్ నన్ను క్షమించు, చాలా పెద్ద తప్పు చేశాను. సుభాష్ పైకిలే ముందు అని గంభీరంగా వినిపిస్తుంది ఇంద్రాణి వాయిస్. షాక్గా తల పైకెత్తి చూసిన అతనికి ఇంద్రాణి తననే సూటిగా చూడటం తెలిసి మెల్లిగా పైకి లేచి నా నా పేరు నీకు అని అంటూ ఉండగా మధుకర్ అంకుల్ నాకంతా చెప్పారు అంటుంది కోపంగా అతని వంక చూస్తూ. అంటే నీకు నా గురించి పూర్తిగా తెలిసి కూడా ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నావా అని ఒకింత ఆశ్చర్యంగా అడుగుతాడు సుభాష్. అదంతా తర్వాత, ముందు జాను బాబు ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం, బయటికి దారి చూపించు పదా అంటూ గౌతమ్ వాళ్ళ వెనక పెద్ద పెద్ద అడుగులతో వెళ్తారు. అంబులెన్స్లో అందరూ హాస్పిటల్కి చేరుకున్నాక జానుని డాక్టర్స్ చెక్ చేస్తుంటే బాబుని పీడియాట్రిషియన్ దగ్గరకు తీసుకెళ్తారు ఇంద్రాణి గౌతమ్లు. బాబుకు అన్ని చెక్ చేసి చిన్న ఇష్యూ వల్ల ఇంక్యుబేటర్లో పెడతారు. అది తెలిసి సుభాష్ భయపెడితే ఏం కాదు అని ధైర్యం చెప్పి తననే కోపంగా చూస్తున్న గౌతమ్ని తీసుకుని జాను దగ్గరకు వెళ్తుంది. తను పడ్డ స్ట్రెస్కి వీక్గా ఉన్న జానుకి డ్రిప్స్ పెట్టి నిద్రపోవడానికి ఇంజెక్షన్ చేస్తారు. వాడిపోయిన ఆమె మొహం చూసి గౌతమ్ జాను చేయి అందుకని బాధగా చూస్తుంటాడు. Gautam please control yourself. Janu చేయి పక్కన పెట్టి కోపంగా వెనక్కి తిరిగిన గౌతమ్, వాడితో నీ మాటలేంటే, ఇప్పుడే పోలీసుల్ని పిలిచి వాడి మీద కేసు బుక్ చేయకుండా ఏమని కేసు పెడతావు గౌతమ్? నన్ను చంపబోయాడు, జానుని కిడ్నాప్ చేశాడు, ఇది చాలదా వాడిని జైలుకి పంపించడానికి అని కోపంగా అంటున్న గౌతమ్ మాటలకి ఈ రోజు వాడే లేకపోతే జాను బాబు ఇద్దరూ ఉండేవారు కాదు గౌతమ్. అందుకని వాడిని వదిలేద్దామా? వదిలేద్దామని నేను అనట్లేదు, నీ ప్రాణాలు తీయబోయినందుకు పనిష్మెంట్ ఇద్దాం, అది చట్టరీత్యా కాదు, వాడిది చిన్నపిల్లాడి మనస్తత్వం, నచ్చింది దొరకలేదని తన మూర్ఖత్వంతో అలా బిహేవ్ చేశాడు. ప్లీజ్ గౌతమ్, నన్ను నువ్వు నమ్మితే ఈ విషయం నేను చూసుకుంటాను, నువ్వు పోలీస్ కేసులంటూ వాడిని ఇబ్బంది పెట్టకు. అసహనంగా ఇంద్రాణి వంక చూసి నీకు నచ్చినట్టు చేసుకో, కానీ వాడిని ఇక్కడి నుంచి పంపే స్వీటీ, వాడిని చూసిన ప్రతిసారి నాకు నా యాక్సిడెంట్ కన్నా జాను పడిన పెయిన్ బాధ కనిపిస్తున్నాయి అని చెప్పి బయటికి వెళ్ళాలనుకున్నా గౌతమ్కి డోర్లో నిలబడి వాళ్ళ మాటలు విన్న సుభాష్ కనిపించి విసురుగా బయటికి వెళ్ళిపోతాడు. స్వీటీ సుభాష్ వాయిస్కి వెనక్కి తిరిగిన ఇంద్రాణి దగ్గరికి రమ్మని సైగ చేస్తుంది. తప్పు చేసిన చంటి పిల్లాళ్లా ఆమె దగ్గరకు వచ్చి తలదించుకుంటాడు. ఏమైందిరా? ఎందుకు స్వీటీ నా గురించి మీ ఇద్దరు గొడవ పడతారు? పోలీస్ కేసు పెట్టొచ్చు కదా, నాకు తగిన పనిష్మెంట్ అదే అంటాడు కన్నీళ్లతో. అరే జైల్లో హాయిగా తిని కూర్చుందాం అనుకుంటున్నావా? అంత సీన్ లేదు, నువ్వు బయటే ఉండాలి, నేను ఇచ్చే పనిష్మెంట్ నువ్వు ప్రతిరోజు భరించాలి అని ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్తో చెప్పి సుభాష్ చెంప తట్టి పద మీ డాడీ వస్తున్నారు రిసీవ్ చేసుకుందాం. ఇంద్రాణి మాటలకి కన్ఫ్యూజన్లో ఉన్న సుభాష్ వాళ్ళ డాడీ వస్తున్నాడు అనగానే విషయం తెలిసిందని అర్థమై మౌనంగా బయటికి కదులుతాడు. మధుకర్ గారు, సురేఖ గారు రోహిణి హాస్పిటల్కి వచ్చాక ముందు సురేఖ గారిని గట్టిగా హత్తుకుని I'm sorry mummy అని బోరుని ఏడ్చేస్తాడు. కొడుకు ఒక గర్భవతి ప్రాణాలను ప్రమాదంలో పెట్టడానికి కోపంతో చంపాలనుకున్న మధుకర్ గారు అదే గర్భవతికి అమ్మలా పక్క నుండి డెలివరీ చేశాడని తెలిసి కాస్త సంతోషిస్తారు. సురేఖ గారు మాత్రం ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు, జాను బేబీ సేఫ్గానే ఉన్నారు కదా అని కాస్త టెన్షన్గా అడుగుతారు. ఇద్దరు సేఫ్నే ఆంటీ, మంత్రసానిలో పురుడు పోశాడు కదా మీ పుత్రరత్నం, జాను పొజిషన్లో మిమ్మల్ని ఊహించుకొని మీరు తీసుకున్న పెయిన్ ఇప్పుడు అర్థమైంది అని అంటుంది ఇంద్రాణి. చ ఊరుకో నాన్న, ఎందుకు ఫీల్ అవ్వడం, నిన్ను చూస్తే ప్రౌడ్గా ఉంది అంటూ సుభాష్ నుదుటిని ముద్దు పెట్టుకుని జాను కోసం వెళ్తారు. శారద గారు, వసుంధర గారు, రమణి గారు హాస్పిటల్కి చేరుకుని జానుకి బేబీని కేర్ చేయడంలో బిజీ అయిపోతారు. జాను స్పృహలోకి వచ్చాక ఆమెకి సారీ చెప్పి నాకు సిస్టర్స్ ఎవరూ లేరు, నిన్ను అక్క అని పిలవచ్చా అని దీనంగా అడుగుతాడు. సుభాష్ చేసిన పనికి కోపం ఎంత రావాలో తనకి డెలివరీ చేసి బేబీని సేఫ్గా తనకు అందించినందుకు అంతే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంద్రాణి వంక చూసిన జానుకి ఆమె నవ్వుతూ ఓకే అని సైగ చేయడంతో సుభాష్ని తమ్ముడిగా యాక్సెప్ట్ చేస్తుంది. సంతోషంగా ఆమెకు thanks చెప్పి బాబుని ఎత్తుకొని వీడు లక్కీ చామ్ అక్క, వీడి రాకతో నాకు లేని రిలేషన్స్ తీసుకొచ్చాడని వాడిని ముద్దు చేస్తాడు. కానీ బొడ్డోడు మాత్రం సుభాష్ ఎత్తుకున్నప్పుడు మాత్రమే సుస్సు పోసి ప్రతిసారి అతన్ని ఇరిటేట్ చేస్తాడు. సుభాష్ మాత్రం బాబుకి తనంటే ఇష్టం కాబట్టి అలా చేస్తున్నాడని ఫిక్స్ అయిపోతాడు. అదంతా చూస్తున్న రమణ గారికి గౌతమ్కి ఏదీ నచ్చదు సరికదా ఇంద్రాణి మీద కోపం వస్తుంది. అలా ఇంద్రాణిని స్వీటీ నుండి ఇంద్రమ్మ అని తనొక్కడే ముద్దుగా పిలుచుకుంటాడు. అందరూ సుభాష్ని యాక్సెప్ట్ చేసిన గౌతమ్, రమణి గారు ఎడమొహం పెడమొహంగానే ఉంటారు. టూ డేస్లో జానుని డిశ్చార్జ్ చేస్తారు. సుభాష్ మాత్రం రోజు బుడ్డిగాడి కోసం రావడం కామన్, గౌతమ్తో ఏదో ఒకటి అనిపించుకోవడం కామన్. అతని కోపంలో న్యాయం ఉండడంతో చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయేవాడు. ఇంద్రాణి అదంతా చూసినా సుభాష్ని యాక్సెప్ట్ చేయడానికి గౌతమ్ వాళ్ళకి టైం పడుతుంది అని పెద్దగా పట్టించుకోదు. అలా రోజులు బుడ్డిగాడి సందడితో గడిచిపోతే జాను సెట్ అయ్యాక అన్నప్రాసన రోజునే పేరు పెట్టాలని నిర్ణయించుకుంటారు. ఈలోగా జానుకి ఒక మ్యాచ్ చూస్తుంది ఇంద్రాణి. అదే విషయం ఆమెతో చెప్తే ముందు ఇష్టం లేదు అన్న ఇంద్రాణి సెలక్షన్ కాబట్టి నమ్మకంగానే సరే అంటుంది. ఒకసారి కలిసి మాట్లాడు అని జానుని ఒక రెస్టారెంట్కి పంపిస్తుంది. స్వీటీ ఇక్కడ ఎవరు లేరు. హా వెయిట్ చేయి వస్తారు, అతన్ని చూడగానే నో అనకుండా ముందు ఇద్దరు మాట్లాడుకోండి అని ఫోన్ కట్ చేస్తుంది. అదే టైంలో అక్కడికి వచ్చిన హరి జానుని చూసి మేడం మీరేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతాడు. జాను కూడా హరిని ఆశ్చర్యంగా చూస్తూ విషయం చెప్తుంది. ఇంద్రాణి తనకి పెళ్లి చేయాలని చూసి ఒక అమ్మాయిని చూశాను, నీకు పర్ఫెక్ట్ అని బలవంతంగా మీద అక్కడికి పంపిస్తుంది. ఇద్దరికి ఏదో తేడాగా అనిపించి ఇంద్రాణికి కాల్ చేసి విషయం అడుగుతారు. అవును మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, మీ సుగ్గులు బొగ్గులు పక్కన పెట్టి ఇద్దరు ఫ్రీగా మాట్లాడుకొని ఎస్ అన్న ఆన్సర్ మాత్రమే నాకు చెప్పండి అంటూ గ్రానైట్ బొప్పిని పీకి ఇద్దరు నెత్తి మీద పెడుతుంది. అప్పటిదాకా లేని ఫీలింగ్స్తో ఇద్దరిని ఒకరొకరు చూసుకున్నాక మేడం మీరు ఇలా కూర్చోండి, ఇంతసేపు నిలబడటం మంచిది కాదని ఆమెను కూర్చోబెట్టాక వాటర్ ఇస్తాడు. కొంచెం వాటర్ తాగాక ఏం మాట్లాడాలో తెలియక టెన్షన్తో చేతులు నలిపేసుకున్న ఇద్దరికి ఒకేసారి మెసేజ్ వస్తుంది ఇంద్రాణి నుండి. పిసికిన చపాతీ పిండి చాలు కానీ ముందు మాట్లాడుకోండి అని. అది చూసిన జాను గుర్రుగా ఫేస్ పెడితే హరికి మాత్రం ఇంకా ఎక్కువ భయం ఎక్కువ అవుతుంది.
హరిని చూసి పాపం అనిపించి జానునే ముందుగా మాటలు కలుపుతుంది. కొద్దిసేపటికి అతను ఫ్రీగా ఉన్నాడు అని అర్థమయ్యాక పెళ్లి గురించి టాపిక్ తెస్తుంది. ఇంద్రాణి మాటని కాదనలేడు. జానుకి ఇష్టం ఉందో లేదో తెలియదు. అందుకే ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటాడు. అతని పరిస్థితి అర్థమైన జాను, నేను స్వీటీతో మాట్లాడతాను హరి, నువ్వేం భయపడకు మేడం, నా గురించి మీకు అన్ని విషయాలు క్లియర్ చేస్తాను. ఆ తర్వాత ఏ డెసిషన్ అయినా మీ ఇష్టం అని తన పెళ్లి గురించి చెప్తాడు. మొత్తం వినాక హరి గురించి ఒక క్లారిటీ వస్తుంది. మరి నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా హరి, నువ్వేమనుకుంటున్నావు? మీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు మేడం, కానీ మీ మీద జాలితో పెళ్లి చేసుకోమంటే నా వల్ల కాదు. కొంచెం టైం తీసుకున్నాక మన డెసిషన్ ఇంద్రాణి మేడంకి చెప్తే బెటర్ కదా. జాను కూడా హరి గురించి ఒక అవగాహన వచ్చాక డెసిషన్ తీసుకోవాలనుకుంటుంది. అదే విషయం ఇంద్రాణికి చెప్తారు. బాబు అన్నప్రాసనకి ఇంకా త్రీ మంత్స్ టైం ఉంది. అప్పట్లోగా మీ పెళ్లి జరగాలి, వాడి పేరెంట్స్గా మీరు నామకరణం చేయాలి అని వార్నింగ్ టోన్లో చెప్పి తన ఒడిలో నిద్రపోతున్న బుడ్డిగాడిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా ఇద్దరు గుడ్ మార్నింగ్ మెసేజ్ నుంచి చాటింగ్ తర్వాత కాల్స్, బయట మీట్ అవ్వడం, అలా కొద్ది కొద్దిగా ఇద్దరు కంఫర్ట్ జోన్ క్రియేట్ చేసుకుంటారు. అన్నప్రాసనకి టెన్ డేస్ ముందు జాను హరిల పెళ్లి సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ మ్యారేజ్ గ్రాండ్గా చేసుకున్న ఇద్దరికి కలిసి రాలేదన్న నెగిటివ్ ఫీలింగ్తో. తర్వాత రిసెప్షన్ ఏర్పాటు చేసి అఫీషియల్గా అందరికీ తెలిసేలా చేస్తుంది ఇంద్రాణి. వనజకి కూడా మంచి మ్యాచ్ చూసి పెళ్లి చేసి అత్తారింటికి తోలేస్తుంది. ఇక దమయంతిని క్లబ్బుల్లో కాకుండా ఇంట్లోనే ఉండమని స్ట్రిక్ట్ ఆర్డర్ ఇస్తుంది. బాబు అన్నప్రాసనకి మేనమామగా సుభాష్ కూర్చుంటానంటే గౌతమ్ అందుకు అస్సలు ఒప్పుకోడు. అతని మాటలకి చిన్న నవ్వుతో పక్కకెళ్ళి కూర్చుంటాడు తప్ప ఒక్క మాట కూడా మాట్లాడడు. ఎందుకంటే తనకి ఈ ఫ్యామిలీ చాలా నచ్చింది, అందుకే ఎవరిని హర్ట్ చేయకూడదని డిసైడ్ అయ్యాడు. ఇంద్రాణికి మాత్రం చివుక్కు అనిపిస్తుంది, కానీ గౌతమ్తో ఒకసారి మాట్లాడాలని డిసైడ్ అవుతుంది. హరి జాను నవ్వుతూ బాబుకి ముందు నామకరణం చేస్తారు. పంతులు గారు బాబు పేరుని బియ్యంలో రాయమని చెప్పినప్పుడు శ్రీ గౌరవ్ కృష్ణ అని పేరు రాస్తాడు. ముందు బాబు చెవిలో మూడు సార్లు ఆ పేరు చెప్పాక అందరికీ ఆ పేరు చెప్తారు. మేనమామల మొదటి అక్షరాలకి మ్యాచ్ చేశావా అంటుంది ఇంద్రాణి నవ్వుతూ. అవును అన్నట్టు నవ్వుతూ తలూపి సుభాష్ వంక చూస్తుంది. సుభాష్ నేమ్లో ఫస్ట్ లెటర్ గౌతమ్ నేమ్కి సిమిలర్గా ఉండేలా జాను ఆ నేమ్ డిసైడ్ చేసింది. గౌతమ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ Subhash name Babu name first letters match అవ్వడం కొంచెం నచ్చదు. అంతా గమనిస్తున్న ఇంద్రాణి గౌతమ్కి కళ్ళతోనే నవ్వమని సైగ చేసి ఫంక్షన్ అయిపోయేదాకా బొంగరంలా తిరుగుతూ ఉంటుంది. నిండు నెలలతో ఆమె అలా అటు ఇటు తిరుగుతుంటే గౌతమ్ తనని కసిరి మధ్య మధ్యలో జ్యూస్లు ఇస్తూ సేవలు చేస్తుంటాడు. సుభాష్ కూడా ఇంద్రమ్మ అని తనని మనసారా పిలుస్తూ గౌతమ్ లేని టైంలో తను కేర్ చేస్తాడు. అలా ఆ ఫంక్షన్ సంతోషంగా అయిపోయాక ఈసారి ఇంద్రాణి సీమంతం కోసం రెడీ అవుతుంది ఆమె మ్యాన్షన్. ఎప్పుడు బిజినెస్ విషయాలు డిస్కస్ చేసే ఇంద్రాణి ఇప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడుతుంటే సుజాత గారి సంతోషం అంతా ఇంతా కాదు. ఇంద్రాణికి ఒక మంచి ఫ్యామిలీ తోడుగా ఉందని చిన్నప్పటి నుండి తను ఎదుర్కొన్న ఒంటరితనం ఇప్పుడు తనకి లేదు. తల్లిలా మారిన రమణి గారు, తల్లిలా తోడుండే శారద గారు, ప్రేమగా చూసుకునే భర్త, అన్నింట్లో తోడుగా ఉండే స్నేహితురాలు అందరినీ చూస్తుంటే ఆమెకి సంతోషంతో మాటలు రావడం లేదు. ఇంద్రాణి అమ్మ అవబోతుందంటే ఆమెకి ఇంకా నమ్మశక్యం కావడం లేదు. చాలా ఏళ్లకి ఆ ఇంట్లో ఒక పసి ప్రాణం రాబోతుందని ఎంతో సంతోషంగా ఆహ్వానం అందుతుంది అందరూ అతిథులకి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, సాగదీయను. Just four episodes.
Or maybe sorry five episodes five ఎపిసోడ్స్లో అవగొట్టేసేద్దాం. Next story అనేది ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదులే. ముందు మీరు ఇష్టమైన రాక్షసుడు అంటున్నారు, బట్ అది మాత్రం డైలీ నేను నా వల్ల కాదు, నేను ఇంపాసిబుల్ డైలీ డైలీ పెట్టను ఇష్టమైన రాక్షసుడు. ఇప్పుడు ఎలా స్టోరీ మీకు డే బై డే ఇస్తున్నానో డే బై డేనే ఇస్తాను. అలా అయితేనే ఓకే అండి. మీరు నో చెప్పినా డైలీ టూ అప్డేట్స్ అని మెసేజ్ పెట్టినా నేనైతే ఏం చేయలేను. ఇంకొకటి, ఇష్టమైన రాక్షసుడులో ఫ్లాష్ బ్యాక్ తొందరగా అవ్వగొట్టండి అని మాత్రం ఎంతమంది చెప్పినా నేను వినను. ఎందుకంటే ఇది నా స్టోరీ, నా స్టోరీ నెరేషన్ అనేది నాకు నచ్చినట్టు అందరికీ అర్థమయ్యేటట్టు point to point, pin to pin అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపించే స్టోరీ అయితే కాదు. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ఎపిసోడ్స్ అయినా ఉండొచ్చు ఈ స్టోరీ, నేను అనుకున్న దాని ప్రకారం at least two hundred episodes అన్నా ఉంటుంది. సో మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా రాయండి. అసలు స్టోరీ ఎంత ఉందో తెలుసా మీకు? జస్ట్ ఒక బేసిక్ పాయింట్ చెప్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ఫ్లాష్ బ్యాక్ అయిపోవాలి. ఫ్లాష్ బ్యాక్ అయిపోయిన తర్వాత యశితకి రాణా మీద కోపం తగ్గాలి. అలాగే యశిత తన ఫ్యామిలీని యాక్సెప్ట్ చెయ్యాలి. ఓకే, ఆల్రెడీ ఈ పాయింట్ చెప్పినట్టున్నాను. యాక్సెప్ట్ చెయ్యాలి. మళ్ళీ ఈ మూడు జంటలకి మధ్యలో ఎంత కెమిస్ట్రీ ఉంది, మళ్ళీ విలన్స్ ఉన్నారు రెడీగా. విలన్స్ ఏదో ఒకటి చెయ్యాలి కదా మరి. విలన్స్ అలానే వదిలేస్తామా? కాస్త వెయిట్ చేయండి అబ్బా, ఆవేశం వద్దు, మెల్లిగా చదవండి. డే బై డే వస్తుంది కదా, ఏం ప్రాబ్లం ఏముంది, మెల్లిగా ఆరామ్సే స్టోరీ చదవండి. ఇప్పుడు స్టోరీ అవగొట్టి ఏం చేయాలి చెప్పండి? కొత్త స్టోరీ కావాలా? కొత్త స్టోరీ అయినా సరే మళ్ళీ అవగొట్టండి అని అంటారు కదా. సో ఈ స్టోరీని మనం ప్రశాంతంగా, కామ్గా, కూల్గా, మెల్లిగా పోనిద్దాం. Okay, tata, bye bye.